శ్రీమన్నారాయణ అండి. నా పేరు కందాల విజయ్ కుమారాచార్యులు. ఈరోజు మనం సింహరాశి గురించి తెలుసుకుందాం. రాశి చక్రం లోపల ఈ సింహరాశి ఐదవ రాశి. సింహం బొమ్మను చిహ్నంగా చూపించడం జరుగుతుంది. దీనికి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇది రాశి చక్రం లోపల నూట ఇరవై డిగ్రీల నుంచి నూట యాభై డిగ్రీలు వ్యాప్తి చెంది ఉంటుంది. దీని లోపల తొమ్మిది నక్షత్ర పాదాలు ఇమిడి ఉంటాయి. మఖా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రము ఒకటవ పాదము ఈ నక్షత్రంలో ఇమిడి ఉంటాయి. ఇది కాలపురుషుని భాగం లోపల హృదయాన్ని చూపిస్తూ ఉంటుంది. ఇది హృదయాన్ని చూపిస్తూ ఉంటుంది. ఈ రాశికి అధిపతి వచ్చేసి సూర్యుడు, రవి అని చెప్పి కూడా పిలవడం జరుగుతుంది. ఇది పాండువర్ణం, ఎర్రటి వర్ణాన్ని కలిగి ఉంటుంది. దీర్ఘ పరిణామం ఉంటుంది, పొడవుగా ఉంటుంది. క్షత్రియ జాతి అవుతుంది. ఇది తూర్పు దిశను చూపిస్తూ ఉంటుంది. ఇది పురుష రాశి అవుతుంది. అలాగే స్థిర రాశి, అలాగే అగ్నితత్వపు రాశి అని కూడా పిలవడం జరుగుతుంది. అలాగే శబ్దరాశి, అధిక శబ్దము కలిగి ఉంటుంది. ఇది పగటి సమయాన్ని చూపిస్తూ ఉంటుంది. ఇది శీర్షోదయ రాశి అని కూడా చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఈ సింహరాశి వచ్చేసేటి కాలపురుషుని భాగంలో హృదయాన్ని చూపిస్తుంది. ఈ హృదయానికి సంబంధించినటువంటి అవయవాల్లో జబ్బులు గుండె, గుండెకు సంబంధించింది కావచ్చు, కడుపు కావచ్చు, కాలేయం కావచ్చు, గ్లాబర్లు కావచ్చు, వీపు కావచ్చు, వెన్నుముక కావచ్చు, రక్తనాళాలు, వాల్వలు మరియు బొడ్డుపై కురుపులు కానీ ఏదైనా కానీ కడుపుకు సంబంధించినటువంటి వాటిని ఈ సింహరాశి చూపించడం జరుగుతుంది. వీళ్ళకు వచ్చేటువంటి రోగాలు ఏమిటి అని అంటే గుండె జబ్బులు, రక్తపోటు, జ్వరము, రెటీనా సమస్యలు, మోకాలి చిప్పలు, అలాగే పెద్ద పేగు సమస్యలు, తల తిరగడం, ఫుడ్ అరగక పోవడము, అలాగే కడుపులో నొప్పి రావడం అనేటువంటిది ఈ సింహరాశి చూపించడం జరుగుతుంది. ఈ సింహరాశి ఎలా లక్షణాలు ఉంటాయి అని అంటే సూచకాలు అధికారులుగా ఉండవచ్చు, అలాగే ఆశావాదులుగా ఉండవచ్చు, అలాగే ముక్కోపి అని కూడా చెప్పుకోవచ్చు, ఉన్నతమైన వారు కూడా కావచ్చు, గవర్నమెంట్కు సంబంధించినటువంటి వాళ్ళు కూడా కావచ్చు. అలాగే ధైర్యం కూడా ఎక్కువగానే ఉంటుంది. అహంకారి అని చెప్పి కూడా పిలవచ్చు. స్థిర బుద్ధి కలిగి ఉంటారు. తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా స్థిరమైన ఆలోచనలు కలిగినటువంటి వాళ్ళు ఈ simharashi వాళ్ళు. వీళ్ళ వృత్తులు ఎలా ఉంటాయంటే రాజకీయ నాయకులు కావచ్చు, సామాజిక సేవలు చేసేటువంటి వారు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, ఆఫీసర్లు కావచ్చు, సివిల్ ఇంజనీరింగ్ కావచ్చు, కోచులు ఇచ్చేటువంటి వాళ్ళు అట్లా కోచ్ కోచర్ కూడా కావచ్చు. అలాగే ఈ రాశి వాళ్ళు పూజారులు కూడా కావచ్చండి. ఇవండి ఈ simharashi వారి లక్షణాలు ఇలా ఉంటాయి. తర్వాతి దానిలో కన్యారాశి గురించి తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.